హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో NTR భరోసాకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పుకుందాము. మొదటిసారి చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయమైనా మీకు వెంటనే వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇక NTR భరోసా కొత్త పెన్షన్కి సంబంధించి మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, మనకి ప్రతి నెల కూడా 1వ తారీఖున మనకి పెన్షన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొంటూ ఉంటారు. ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతి నెల 1వ తారీఖున ఆ ముందు నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్లందరికీ మనకి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వితంతువులు ఉన్నారో, వితంతువులు అంటే మనం ఇక్కడ చెప్పుకోబోయే విషయము, భర్త పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే ఆ భార్యకు మరుసటి నెల నుంచే పెన్షన్ అమలయ్యే విధంగా, అంటే ఉన్న పెన్షన్ని కంటిన్యూ అయ్యే విధంగా ఎటువంటి బ్రేకప్ లేకుండా ఆ చనిపోయినటువంటి భర్త యొక్క భార్యకి మనకి స్పౌజ్ పెన్షన్ కింద అయితే మనకి ప్రతి నెల విడుదల చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ 1వ తారీఖున ఎవరైతే భర్త చనిపోయి పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయి ఉంటారో అటువంటి భార్యలకు స్పౌజ్ పెన్షన్స్ కింద వితంతు పెన్షన్లు అయితే ఈ డిసెంబర్ నెలకు సంబంధించి కూడా ప్రభుత్వం ప్రతి నెల లాగానే విడుదల చేయడం జరిగింది. అందరూ అడుగుతున్న విషయం ఏంటంటే, పెన్షన్ తీసుకోకుండా భర్త చనిపోయిన వితంతువులకి పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. సో అది కూడా త్వరలోనే వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకి సమాచారం అయితే ఉంది. ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని అయితే నేను మరలా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే స్పౌజ్ పెన్షన్లు అనేటువంటి వితంతు పెన్షన్లు అయితే మనకి విడో పెన్షన్లు అయితే గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మిగతా విడో పెన్షన్స్, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లు కానీ, చేనేత పెన్షన్లు కానీ, డప్పు కళాకారులు కానీ, చర్మకారులు కానీ, హెల్త్ పెన్షన్స్ కానీ, డిజేబుల్ పెన్షన్స్ కానీ, ఇట్లా ఏమైనా కొత్త పెన్షన్లకు అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలన్నీ మీరు మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching. Bye bye.